Hi friends, good morning అందరికీ. అయితే నిన్న ఒక నేరేడు పంట రంగు చీర చూపించాను కదా, ఈరోజు వర్క్తో నేరేడు పంట రంగు చీర అనమాట. ఇది నేను ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నేను నా నా మ్యారేజ్ అయిన కొత్తలోనే ఇది వర్క్ చేశానండి. అప్పుడు మగ్గం వర్క్లో స్టార్టింగ్ అనమాట. నాకు చాలా ఇంట్రెస్ట్ అనిపించింది, చాలా ఇంట్రెస్ట్ అనిపించి ఇగో ఇదంతా మగ్గం లోపల ఇవన్నీ ఈ పెటల్స్ అంతా మగ్గంతో మగ్గం సూత్తో కుట్టేసాను. కుట్టేసి ఇవి మాత్రం హ్యాండ్తో వేసానండి. ఇవన్నీ వర్కులు హ్యాండ్తో చేసాను. ఈ చిప్స్ అంతా చిప్స్ కుందన్స్ అన్నీ మధ్య మధ్యలో చేశాను అనమాట. చూడండి ఎంత రిచ్గా ఉందంటే చూడండి, పీకాక్ ఇలాగా వచ్చినట్టు అనమాట. పీకాక్స్ అలాగా పీకాక్ పెటల్స్ వచ్చినట్టు ఇవంతా ఇలా కుట్టాను. ఇది కూడా శారీకి ఇలాగ వస్తుంది. ఎలా ఉందంటారు వర్క్? వర్క్ చాలా బాగుందంటారా? ఇది ఫ్లవర్ ఫ్లవర్ అయితే ఇది ఇవి అన్నమాట. పెటల్స్ అలాగ వచ్చినట్టు చీర అంతా అలాగే ఉంటుంది. ఇక్కడ ఒకటి పెద్ద డిజైన్ కాబట్టి ఎక్కువ వేసుకోలేదు. కాళ్ళ దగ్గర ఒకటి, స్టెప్ దగ్గర ఒకటి, మళ్ళీ పళ్ళుకు ఒకటి, అంతే బస్. చాలా బాగా కుదిరింది కదా. మీకు అందరికీ నచ్చితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.